Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు బంధు పథకంపై telangana రాష్ట్ర సర్కార్ కీలక ప్రకటన చేసింది. ఈ రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. అలాగే రైతు బంధు డబ్బులు పడని వారు ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన రైతన్నలైనా, రైతు బంధు రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలా మంది కామెంట్ సెక్షన్ లో నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, ఫేక్ వీడియోని పెడుతున్నారు, అసలు మాకు డబ్బులే రాలేదు, మీరు ఎందుకు వీడియోస్ చేస్తున్నారని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు ఖాతాలో డబ్బులు పడుతున్నా ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఉన్నవారు కూడా మా ఖాతాలో ఇంకా డబ్బులు జమ కాలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. ఇక సంక్రాంతి పండుగ తర్వాత అయితే రైతు బంధు పథకానికి సంబంధించి లబ్ధిదారుల అకౌంట్ లో నగదు జమ చేస్తామని telangana ప్రభుత్వం ప్రకటించింది. అర్హులందరికీ రైతు బంధు అందుతాయని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. రైతు బంధుపై అపోహలు లేవని తెలిపారు. కాగా నలభై శాతం మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు రైతు బంధు నిధులు విడుదల చేశారు. దాదాపు ఇరవై ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లో ఇటీవల జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు పంట పెట్టుబడి సాయం అందడంతో రైతులు పంటలు జోరుగా సాగు చేస్తున్నారని, వీలైనంత త్వరగా డబ్బులు జమ చేయాలని అధికారులను ఆదేశించింది telangana రాష్ట్ర సర్కార్. ఇక మనకి రెండు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్నవారికి పూర్తిగా డబ్బులు ఖాతాలో జమ చేయడం కంప్లీట్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఇక రైతు బంధు పథకాన్ని రైతు భరోసా పథకంగా మార్చారు. వచ్చే సీజన్ నుంచి దీనికి సంబంధించి విధి విధానాలు పలు మార్పులు తీసుకురానున్నారు. ఇక చాలా మంది రైతుల ఖాతాలో డబ్బులు పడలేదు, పడినా కూడా మెసేజ్లు రావట్లేదని తెలుపుతున్నారు. మీకు రైతు బంధు పథకానికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కు కాల్ చేయొచ్చు. దీనికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు. ఈ రైతు బంధు డబ్బులతో ఎరువులు, విత్తనాలు కొంత కూలీలకు వాడుకునే వెసులుబాటు ఉండడంతో రైతులు రైతు బంధు డబ్బుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించాల్సింది ఏంటంటే రైతుల ఖాతాలోకి ఈ డబ్బులు త్వరలోనే జమ కానున్నాయి. మీ ఖాతాలో రైతు బంధుకు సంబంధించి ఎంత పడ్డాయో కామెంట్ సెక్షన్ లో తెలపండి.